రథసప్తమి magha shukla saptami రోజు సూర్యుడు రథంతో ఉత్తర దిశలో ప్రయాణం ప్రారంభించిన రోజు. ఇది శీతాకాలం ముగింపు, వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇక రథసప్తమి రోజు చేయాల్సినవి, చేయకూడనివి తెలుసుకుందాం. చేయాల్సినవి: అరుణోదయానికి ముందు లేచి జిల్లేడు పత్రాలు ఏడు తల, భుజాలు, మెడ, చేతులు, కాళ్లపై పెట్టుకుని స్నానం చేయడం సాంప్రదాయం. సూర్యునికి తాంబాళంలో లేదా రాగిపాత్రలో నీళ్లతో అర్ఘ్యమివ్వాలి. om suryaya namah మూడు లేదా పదకొండు సార్లు జపించవచ్చు. ఆదిత్య హృదయం లేదా గాయత్రి మంత్రం పఠనం. నైవేద్యం: పొంగలి, పాయసం, పాలు, బియ్యం వంటి సాత్విక నైవేద్యం. దానం: అన్నం, నెయ్యి, పండ్లు, బట్టలు వంటి వాటిని అవసరమైన వారికి ఇవ్వడం. ఆరోగ్యం అనుమతిస్తే ఉపవాసం లేదా ఫలాహారం. చేయకూడనివి: మాంసాహారం, మద్యం, పొగాకు వంటి వాటిని నివారించడం. కోపం, అసత్యం, గొడవలు దూరంగా ఉంచడం. సూర్యోదయం తర్వాత మళ్లీ నిద్ర చెయ్యడం తప్పుకోవడం. సింపుల్గా ఉండండి, సాత్వికంగా ఉండండి. సూర్యుడి ఆశీర్వాదం మీపై ఉండాలి.